ఒక మైనర్ బాలిక పైన సీతమ్మ దారలో ఉంటుంది పాప ఇలాంటి ఒక బాలిక పైన లైంగిక అత్యాచారం అనేది జరిగింది చాలా దురదృష్టం ఎందుకంటే మనం అందరం కూడా ఒక పది రోజుల క్రితం ఆగస్ట్ ముప్పై అనుకుంటా సేఫెస్ట్ సిటీస్ ఒకటి దేశంలో కల్లా వైజాగ్ ఒకటని చెప్పబడింది చాలామంది కూడా ఒక హ్యాపీగా ఫీల్ అయ్యి వైజాగ్ కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా అలా చేయాలనే ఉద్దేశంతో మనం పనిచేయాలని అనుకున్నాం కానీ గొర్రో ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరగటం అది వైజాగ్లో చాలా బాగుంది ఎందుకంటే మైనర్ ఇంకో విషయం ఏంటంటే చేసిన వాళ్ళు కూడా మైనర్ ఇద్దరు పైగా తెలిసిన వాళ్ళు రెండిళ్ళు అవతలు ఉంటారు అంటే ప్రమాదం ఒక్కొక్కసారి బయట నుంచి తెలియని వాళ్ళ నుంచే పొంచి ఉండదండి మన పక్కన ఉండే వాళ్ళ నుంచి కూడా పొంచి ఉంటుంది ఇది రోజే కదా మేము చాలా కేసుల్లో ఇలా చూస్తూనే ఉన్నాం ప్రభుత్వం ఎన్ని అవేర్నెస్ సెషన్స్ అలాగే పోలీసులు కానివ్వండి స్కూల్స్కి వెళ్ళి గుడ్ టచ్ బ్యాక్ టచ్ అలా అవేర్నెస్ సెషన్స్ చాలా చేస్తున్నారు అలాగే మేము కూడా మా తరఫు నుంచి కూడా విమన్ కమిషన్ తరఫు నుంచి కానివ్వండి చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ ప్రతి చోట కూడా ఇలాంటి సెషన్స్ తీసుకొచ్చి ఎక్కడ ఆడపిల్ల అన్యాయం జరగకూడదు ఇలాంటివి జరగకూడదు అనే ఉద్దేశంతో అవేర్నెస్ సెషన్స్ తీసుకున్నాము కానీ కొన్ని చోట్ల అన్ఫార్చునేట్ దురదృష్టం ఇలా జరగటం ఎందుకంటే దీనికి ఒక కారణం ఇందాక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో మాట్లాడితే ఏం చెప్పారంటే చిన్నపిల్లలు ఇప్పుడు ఫోన్ యాక్సెస్ అందరికీ ఉంటుంది స్మార్ట్ ఫోన్ యూట్యూబ్ వీడియోస్ మల్టిపుల్ యాప్స్ ఛానల్స్ ఇవన్నీ కూడా ఫోన్లో ఫోన్ వీడియోస్ చూసి ఫోన్ వీడియోస్ చూసి దానికి ఎగ్జాక్ట్ ఇది వేరే ఒకళ్ళ మీద ట్రై చేయాలనే మైండ్ సెట్తో ఆ మైనర్స్ ఇద్దరు ఉన్నారు సో ఈ పాప సిక్స్త్ లెవెన్ ఇయర్స్ పాప కాకపోతే తనకి చిన్నప్పుడే ఇది గ్రహణం మొర్రి అంటారు ఫ్లెఫ్లిఫ్ ప్యాలెట్ అంటారు సో దానికి మల్టీపుల్స్ కొంచెం కంపేర్ టు అదర్ కిడ్స్ కొంచెం తక్కువ సో కొంచెం అమాయకరం అమాయకరాలుగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళు మాట వేసి చూసి వాళ్ళ అమ్మ చెప్తుంది రోజు పాపని స్కూల్లో దింపాకే తన తను పని నుంచి వచ్చేసి ఏదర్ వాళ్ళ అత్తగారు అన్న కానివ్వండి పా మదర్ కానివ్వండి ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు కానీ ఆ రోజు సెలవు అవ్వటం ఆ పనికి వెళ్ళి అలిసిపోయి ఇంట్లో పడుకోడు ఒకే ఒక్క నిమిషం ఆ అంటే ఆ పాపని ప్రతి నిమిషం మనం ఎవరు కూడా కంటికి రప్పలా కాపాడలేము పిల్లలకి ఇలా యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ చేసి ఫ్రీ యాక్సెస్ అయిపోయేసరికి పే పే ఛానల్ చేసే ఇలాంటిది జరగడం అనేది మైనర్ అయినా సరే అండి వాళ్ళు అయ్యో పాప అని చూపించడం లేదు ఎందుకంటే ఇప్పుడు కనుక శిక్ష పడపోతే రేపు మేజర్స్ అయ్యాక చెయ్యరనేమని ఉంటుందా శిక్ష పడాల్సిందే ఎవడైనా సరే ఒక ఆడపిల్ల మీద చేయేస్తే అభం సుభం తెలియని పాప ఏం తెలుసండి ఇప్పుడు మేము లోపలికి మాట్లాడితే అది ఎంత హుషారుగా ఉంది కలిసిపోయి వీళ్ళకి ఏంటంటే జరిగింది కూడా అప్పటికప్పుడు ఆ బాధ అని చెప్పి ఒక రోజు అయితే వాళ్ళకంత గుర్తుంచుకొని ఇది కూడా ఉండగా మెంటల్ స్టేటస్ ఉండదు అలాంటి వాళ్ళని మాటేసి చేయటం అనేది చాలా బాధాకర విషయం దీన్ని ఏ విషయం మైనస్ అయినా సరే దీన్ని పోలీసులు కానివ్వండి కోర్ట్స్ కూడా లైట్గా తీసుకోకుండా శిక్ష పడవారు ఎందుకంటే తప్పు జరిగిపోయింది ఆ తప్పుని సరిచేయలేం మనం కానీ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఆ పేరెంట్స్ కోర్పునేది అవుట్ ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి శిక్ష పడాలి ఆ అన్యాయానికి న్యాయం జరగాలనేది ఒకటే కోరుకుంటారు మా వైపు నుంచి మా అబ్జర్వేషన్స్ అయితే గవర్నమెంట్ రాసి కానీ లేకపోతే కోర్స్ లేకపోతే పోలీసులు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా దీన్ని ఫాలో అప్ చేసి జూనైల్స్ అయినా సరే శిక్ష శిక్షపడే శిక్ష పడే వరకు మేము దీన్ని ఫాలో అప్ చేస్తూనే ఉంటాం అలాగే పాప వాళ్ళ అమ్మ ఇంకోటి అడిగింది పాప కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మిగతా పిల్లలతో కాబట్టి తన అసెస్మెంట్ గవర్నమెంట్ వైపు నుంచి ఎర్లీ స్కూల్ డెవలప్మెంట్ చేయాలని ఫుల్ అసెస్మెంట్ చేసి స్పెషల్ స్కూల్స్ ఏమైనా ఉంటే ఆ పాపని చదివాలని వాళ్ళ అమ్మ కోరిక సో దాని దిశగా కూడా మేము ప్రయత్నం చేసి ఆ కుటుంబానికి ఫుల్గా అండగా ఉంటాము టేకెన్ అనేది ఎందుకంటే మీరు అడిగారు చెప్తున్నా మీరు యాక్చువల్లీ ఇష్యూ నేను ఇంటర్నల్గా డీల్ చేద్దాం అనుకున్నాను మీరు అడిగిన ఇష్యూ కాదు మాకు అన్ఫార్చునేట్లీ కేజీహెచ్లో ఒక ట్రీట్మెంట్ని వాళ్ళ బాబుని తీసుకెళ్ళింది ఒక మదర్ ట్రీట్మెంట్ సో ట్రీట్మెంట్ తెలిస్తే అప్పుడు ఒక డాక్టర్ సరిగ్గా మాట్లాడుకోవటం కానీ అదేదో వాళ్ళ మీదే ఆధారపడి వచ్చినట్టు వచ్చిన అంటే డబ్బులు లేని వాళ్ళు ఆబ్వియస్లీ మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు అలాంటి వాళ్ళని చుల్లకన్ గారు చూడటం లేకపోతే అన్నెసెసరీగా టచ్ చేయటం అమ్మాయి ఏం రాసిందంటే మాకు లెటర్ నేను ఇలా మా బాబుని తీసుకొని వెళ్ళాను ట్రీట్మెంట్కి కేజీహెచ్కి అక్కడ డాక్టర్ ఒక స్పెసిఫిక్ డిపార్ట్మెంట్ డాక్టర్ మాకు ఇలా బిహేవ్ చేశారు డబ్బులు ఉన్నాను అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తామండి లేకే కదా మేము వచ్చేది అలాంటిది మమ్మల్ని ఇలా చేయటం తప్పు అలాగే షీ ఆల్సో మెన్షన్ దట్ ఆ డాక్టర్ అక్కడున్న రెసిడెంట్ డాక్టర్స్ మెడికల్ ఆఫీసర్స్ తో కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్తున్నాం సో మేము మెయిల్ పంపించాను నేను ఇప్పుడే లోపల అడుగుతున్నాను సూపరం గారు మేము ఆగస్ట్ ఎయిటీన్త్ మెయిల్ పంపించాము సెప్టెంబర్ ఫోర్త్ రిమైండర్ పంపించాము కానీ ఇప్పటి వరకు మాకు రిప్లై రాదా సో అదే అడుగుతున్నాను ఎందుకంటే ఇలాంటి హెరాస్మెంట్ అనేవి జరుగుతున్నాయి దీన్ని కనుక సీరియస్గా తీసుకొని ఆఫ్ ఎక్కువ అవుతాయండి వాట్ ఈస్ ద పాయింట్ మన ఇంటర్నల్ కమిటీస్ పెట్టామంటున్నారు కానీ ఇంటర్నల్ కమిటీస్ పెట్టినా కూడా ఎందుకు ఉన్నాయో స్టూడెంట్స్కి తెలియట్లేదు అక్కడ పనిచేసే లేడీస్ స్టాఫ్కి పని తెలియట్లేదు ఏదో పైనుంచి మన గైడ్ లైన్స్ వచ్చినాయి కాస్ట్ మ్యాండేటరీ కాస్ట్ యాక్ట్ మ్యాండేటరీ కాబట్టి ప్రతి వాళ్ళు ఇంటర్నల్ కంప్లైంట్ కంపెనీ ఫామ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఫామ్ చేసేస్తున్నారు కానీ ఎక్కడ డిస్ప్లే అవ్వట్లేదు కనీసం ఒక సెషన్ కూడా ఒక అవేర్నెస్ సెషన్ అనేది జరగట్లేదు విచ్ ఇస్ వెరీ అన్ఫార్చునేట్ ఎందుకంటే రీసెంట్గా పర్వాలలో జరిగింది అంతకుముందు ఎందుకంటే రిపోర్ట్ చేయటానికి పట్ల ఇలాంటివి జరుగుతున్నాయి వచ్చి ధైర్యంగా ముందు చెప్తారు మాకు హెల్ప్ మేము అందుకే మిమ్మల్ని అంత గట్టిగా అడిగింది ఒక ఇష్యూ అవుతున్నప్పుడు దిస్ ఇస్ నాట్ ఎ స్మాల్ ఇష్యూ ఒక నమ్మకంతో మన దగ్గర పేషెంట్స్ కానివ్వండి స్టూడెంట్స్ కానివ్వండి డాక్టర్స్ కానివ్వండి అందరూ వచ్చి పనిచేస్తారు చేస్తారు ఆడపిల్లలు ఇప్పుడు ఎక్కువ ఆడపిల్ నిందా రోడ్ మీద వస్తే చూస్తున్నా ఎక్కడ బస్ స్టాప్లో చూస్తున్నా మగవాళ్ళకంటే ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారండి ఇంతమంది బయటకు వచ్చి పని చేయటానికి కానీ చదువుకోవటానికి వస్తున్నప్పుడు మనం వాళ్ళకొక సురక్షితమైన వాతావరణం కల్పించగలగాలి అది కాలేజ్లో అయినా స్కూల్లో అయినా ఒక ఇన్స్టిట్యూషన్లో అయినా అందుకని ఈ కమిటీస్ పెడుతున్నారు అందుకనే పై నుంచి సెంటర్ నుంచి ఇక్కడ వరకు యూజీసీ కూడా ఎందుకు ఇంత దీన్ని ఇంత గట్టిగా చెప్తుందంటే అంటే ఆడపిల్లలు ధైర్యంగా వచ్చి బయటకు వచ్చి పని చేసుకోవాలి చదువుకోవాలి అది కనుక మనం స్విప్ట్ ఇంప్లిమెంట్ అయిపోతే ఫెయిల్యూర్ రైట్ వెరీ అన్ఫాల్ ఎందుకంటే కేజీహెచ్కి కేజీహెచ్కి ఒక మంచి పేరు ఉంది